వస్తారు వస్తారు వస్తారు
వస్తారు. చూసుకో చూసుకోవద్దమ్మా.
అన్న
ఇదే మొత్తం కాలనీ.
కాలనీ మొత్తం ఒక హండ్రెడ్ ఫ్యామిలీస్, టూ హండ్రెడ్. అన్న కొంచెం ముందుకు రండి.
అన్న కొంచెం అన్న
అన్న లేడీస్ కట్టండి
ఇంకొంచెం ఇంకొంచెం ముందు రా.
వెనక్కి రా అన్న.
అన్న వెనకరండి మీరు, మీ ఇద్దరు ఇంకొంచెం వెనకరండి.
చూడమ్మా చూడమ్మా. Yes sir.
ఆగండి అమ్మా, జరగండి.
శివ.
పిల్లలకి ప్లే ఏరియాలో అది డెవలప్ చేయడం.
ఇక్కడ ఇక్కడ
దీన్ని డెవలప్ చేస్తారా?
సర్కులర్ ఎకానమీలో భాగంగా యూజర్ ఐటమ్స్ మన కల్చర్ కానీ, క్రాఫ్ట్ కల్చర్, క్రాఫ్ట్ కల్చర్ కానీ, అదే స్కూల్ ఆఫ్ ప్లానింగ్ ఆర్కిటెక్చర్ వాళ్ళు కూడా వేస్ట్ ల్యాండ్ మళ్ళీ చాలా చేస్తున్నారు. వాళ్ళు కూడా incorporate this design, ఎందుకంటే సర్కులర్ ఎకానమీ.
ఎందువల్లే
What is the planning?
ఇది సార్, ఇక్కడ ప్లాన్ ముందు ప్లాన్ మొదలు
మున్సిపాలిటీ కంట్రిబ్యూషన్ ఫిఫ్టీ ల్యాక్స్ పార్క్ మొత్తం డెవలప్ చేయాలని.
మైకి
రమ్మా,
మీరు అటు ఉండండి, అటు ఉండండి, అటు అటే ఉండండి.
రండి, పట్టుకోండి.
ఈ పక్క వచ్చాయి, వెనక్కి వచ్చాయి, నీకన్నా ఈ పక్క వచ్చాయి. ఫోటో కాడ ఉండండి. దోన సొంతం
మీరందరూ కాపురాలు ఇక్కడే ఉంటారా లేకుంటే బయట?
ఇక్కడ
ఇక్కడే ఉంటారు. ఈ కాలనీ వాళ్ళు
సిక్స్టీన్ ఇయర్స్ అయింది సార్ కాలనీ కట్టి.
వీళ్ళందరూ ఈ కాలనీ.
ఎంతమంది? నలభై మందా ఇక్కడ?
కాదండి, total families five hundred families sir ఈ అపార్ట్మెంట్స్ అన్నీ కలిపి.
Five thousand four hundred population
Five thousand four hundred population.
four hundred twenty population
ఇది మొత్తం ఎంత ఎక్స్టెంట్ ఇది?
ఇది ఫస్ట్ చేసిన లేఅవుట్ లేదండి, half acre ఈ park thirty seven
Half acre.
Old park అండి. దీనికి ముందు వేసిన లేఅవుట్స్ ఇవి.
అంటే దీనికి మళ్ళీ అబడింగ్ ఇంకో పార్క్ ఉందండి చిన్నది, అది లేఅవుట్ లేఅవుట్ లోపల ఉంది.
అది ఒక చిన్న పార్క్ ఒకటి ఉంది లేఅవుట్లో.
First row house concept sir west గోదావరిలో టూ థౌజండ్ ఫైవ్లో.
ఈ మున్సిపాలిటీలో ముందు మున్సిపాలిటీలో ఉంది.
ఇప్పుడు దీన్ని ఒక మోడల్గా చేయాలంటే ఏం చేయగలుగుతారు
మొత్తం వాకింగ్
కమిషనర్ కమిషనర్ గారు?
కమిషన్
ఏంటా ఏమనుకున్నారు, ఏం ప్లానింగ్ ఏంటి?
సార్ బాక్స్ క్రికెట్ ఒకటి పెడదాం అనుకున్నాం సార్. ఎమ్మెల్యే సార్ ఆల్రెడీ ఊర్లో ఇలాగ ఫార్టీ టూ లేఅవుట్స్ ఉన్నాయి సార్. అంటే ఎక్కువ డెవలప్మెంట్ ఎక్స్పెండ్
ఫార్టీ టూ లేఅవుట్స్కి ఫార్టీ టూ మాదిరిగా పార్కులు ఉన్నాయా?
లేవు సార్, అవి ఖాళీ సైట్లు ఉన్నాయి సార్.
పక్కెళ్ళు ఎమ్మెల్యే గారు
అంత డెవలప్మెంట్
ఎన్ ఎన్ని ఆక్యుపై అయిపోయినాయి, ఎన్ని ఖాళీగా ఉన్నాయి?
పక్కెళ్ళు.
ఫార్టీ టూ ఖాళీగా ఉన్నాయి సార్, మన పొజిషన్లో ఉన్నాయి. కానీ జంగిల్ ఉంది, జంగిల్ ఉంది సార్.
ఓకే, జంగల్ మార్గం ఉంది.
సార్ అలా కాకుండా ఇప్పుడు పిల్లలు ఆడుకోవడానికి బాక్స్ క్రికెట్ అని, కబడ్డీ కోర్ట్స్ అని
అంటే ఒక్కొక్క పార్క్ ఒక్కొక్క థీమ్ సార్. కామన్గా పెద్దవాళ్ళందరూ వాక్ చేయడానికి అయితే వాకింగ్ ట్రాక్ ఉంటుంది. పిల్లలకి, చిన్నపిల్లలకి వాడుకోవడానికి ప్లే ఏరియా, వేరే బ్యాడ్మింటన్ అట్లాంటి కొన్ని కొన్ని చోట్ల అట్లా ఏర్పాటు చేసి ఒక మిక్స్ సార్, ఒక్కొక్క చోట అక్కడ రిక్వైర్మెంట్ బట్టి.
మొత్తం అన్ని యూసేజ్లకు తెద్దామని సార్. తక్కువ తక్కువ ఖర్చుతో.
నారాయణ గారు సిక్స్ మంత్స్లో చేయగలుగుతాయి నలభై రెండు నలభై రెండు సిక్స్ మంత్స్.
చేస్తాం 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 చేస్తాం
లాస్ట్ గవర్నమెంట్లో ఎయిటీన్ పార్క్స్
వాళ్ళు కూడా ఆ పార్కు నేబర్హుడ్ కాలనీస్ కానీ అసోసియేషన్స్ ఉంటే వాళ్ళనే పెట్టి వాళ్ళ ఆధ్వర్యంలో చేసి వాళ్ళే మెయింటైన్ చేయాలి.
చేంజ్ చేస్తాం.
అకౌంటబిలిటీ పెట్టి రేటింగ్ కూడా వేద్దాం, వాళ్ళే చేస్తారు.
అలాగే అలాగే సార్.
అలాగే బస్ స్టాప్స్, కామన్ ప్లేసెస్ కూడా డెవలప్ చేయడానికి ముందుకు వస్తున్నారు సార్.
అదేమ్మా,
అది కూడా ఎంకరేజ్ చేస్తే బాగుంటుంది. భీమవరంలో అయితే బా బాగా ముందుకు వచ్చారు సార్ అందరూ. ఇక్కడ కూడా మేము ఉంటే చేస్తాం సార్.
ఇక్కడ ప్రజలు వస్తారు, దాన్ని కొంచెం
ఇక్కడ
ఇప్పుడు కూడా కొన్ని కార్పొరేట్స్ ఉన్నాయండి ఇక్కడ.
కాన్సెప్ట్ కరెక్ట్ చేసుకుంటే
లాస్ట్
కొన్ని కార్పొరేట్స్ ఉన్నాయి, అవసరం ఉన్నాయి.
వాళ్ళు కూడా వస్తారు, వాళ్ళు వస్తారు, పబ్లిక్ కూడా వస్తారులేండి.
భీమవరం కూడా ఇక్కడ ఉన్నాయి. భీమవరం ఇక్కడ ఈ రెండు అడ్వాంటేజ్ ఉన్నాయి పబ్లిక్.
కార్పొరేట్ వస్తారు, పబ్లిక్ వస్తారు, కరెక్ట్గా చేస్తే బాగానే వస్తారు.
లాస్ట్ మన గవర్నమెంట్లో ఎయిటీన్ పార్క్స్ చేసాం సార్, అవుట్డోర్ జిమ్స్ అవన్నీ పెట్టి, అవన్నీ కూడా మొత్తం పోయిన పరిస్థితి.
నువ్వు ఈ ఈసారి నలభై రెండు స్టార్ట్ చేయండి, దాన్ని ఏం చేయాలో వర్కౌట్ చేయండి.
డెవలప్ డెఫినెట్గా సార్, అవన్నీ ప్లాన్ చేసాం Sir already.
ఒక అక్టోబర్ సెకండ్కి నలభై రెండు చేయండి ఒక మోడల్గా.
అటు వచ్చేయండి.
ఓకే, నమస్కారం. బాగున్నావు కదా?
బాగున్నాం సార్.
నమస్కారం ఆంజనేయులు. ఏంటి బాగున్నారా? బాగున్నారా?
బయటికి రావట్లేదు,
ఓకే, బయటికి రానికుండా పోలీసులు వదిలిపెట్టండి వాళ్ళు. రూముల్లో ఎందుకు పెడతారా వాళ్ళు?
ఒకసారి మీ చెయ్య
వచ్చి ఆగండి, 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 ఆగండి. ఏం చదువుతున్నామ్మా నువ్వమ్మా?
చెట్లు ఉన్నాయి, కొమ్మలు చూసుకో, కొమ్మలు
నువ్వమ్మా? నువ్వు నువ్వమ్మా? హౌస్ వైఫ్, ఉద్యోగం చేయడంలా
మాకు ఇక్కడ మాకు అన్ని ప్రాబ్లమ్స్ లేవండి. డ్రైనేజ్ మాత్రం ఐదు సంవత్సరాల నుంచి డ్రైనేజ్ వెళ్ళట్లేదు.
మొత్తం అయిపోయింది, డ్రైనేజ్ పూర్తి చేశారు. మళ్ళీ ఇప్పుడు రివైవ్ చేయాలి మనం. మీరు కూడా సహకరించాలి.
మా తరఫు నుంచి ఏం కావాలి సార్?
నేను ఒక్కడనే భారం మోయలేను, మీరు కూడా మోయాలి.
అందరు కలుగుతారు.
రాష్ట్రాన్ని మళ్ళా పునర్నిర్మాణం చేసుకోవాలి. చేద్దాం చేద్దాం.
బాబు గారు, అంజి గారు ఫోటో ఫోటో దిగండి సార్.
Thank you అమ్మా, thank you అమ్మా, thank you అమ్మా,
చిన్నగా మంచి ఫోటో వచ్చింది సార్. ఒక్కసారి
thank you అమ్మా తల్లి. కానీ ఓకే, నమస్కారం. నమస్కారం. బాగున్నావా? బాగా చదువుతున్నావా? ఎక్కడ?
అంత ముందుకెళ్తే నేనేం చేస్తున్నాను, మీరే తీసుకోండి.
కొన్ని చోట్ల అపరిశుభ్రత తాండవించేది. అదేవిధంగా ఊరి మొదట్లోనే మరుగుదొడ్లు, చెత్త చెదారాలు ఇలాంటివన్నీ కూడా దర్శనమిచ్చేవి. మరుగుదొడ్లు లేక పల్లెల్లో ఆడవాళ్ళు ఇబ్బంది పడుతూ ఉండేవారు. దీన్ని దృష్టిలో పుచ్చు ఉంచుకునే సమైక్యాంధ్ర ఆత్మగౌరవం పేరుతో ప్రతి ఆడబిడ్డకు మరుగుదొడ్లు కట్టించారు. అదేవిధంగా కట్టెల పొయ్యి మీద వంటలు చేయలేని ఎందరో ఆడబిడ్డల పడుతున్న కష్టం కళ్ళారా చూసి దీపం పథకాన్ని ప్రవేశపెట్టారు. అదేవిధంగా రెండు వేల పదిహేను ఫిబ్రవరి ఎనిమిదిన ముఖ్యమంత్రుల సమావేశం నిర్వహించిన ప్రధాని మోడీ దేశాన్ని స్వచ్ఛ భారతదేశంగా తయారు చేయాలని ఒక కమిటీ వేశారు. ఆ కమిటీకి కన్వీనర్గా మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా chandrababu naidu గారిని నియమించడం జరిగింది. chandrababu naidu గారు ప్రపంచం అంతా తిరిగి కొత్త కొత్త విషయాలు తెలుసుకుని సమగ్ర నివేదిక కూడా మన ప్రధాని నరేంద్ర మోడీ గారికి రెండు వేల పదిహేనులో ఇవ్వడం కూడా జరిగింది. దాని ప్రకారం దేశమంతా స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. వనరుల సమీకరణ, ప్రజల్లో స్ఫూర్తి నింపడం, సమర్థవంతంగా పనిచేసిన వ్యక్తులను గౌరవించడం, ఇలాంటి వంటి వాటి మీద దృష్టి పెట్టి ఎన్నో మంచి ఫలితాలు సాధించవచ్చు అని చెప్పేసి మన ముఖ్యమంత్రి గారి ఆశ. అదేవిధంగా పారిశుధ్య నిర్వహణలో రాజీ పడడం అనేది ఎట్టి పరిస్థితుల్లోనూ ఉండబోదని ఇప్పటికే నొక్కి ఒక్కాణించడం కూడా జరిగింది. కొన్ని తరాలుగా మనం ఏవైతే ఆచరిస్తూ ఉంటామో అవే మనకి అలవాట్లుగా వస్తూ ఉంటాయి. ప్రతి ఒక్క వ్యక్తి మంచిగా ఆలోచన చేయాలి, మనసును స్వచ్ఛంగా ఉంచుకోవాలి, శరీరాన్ని శుభ్రంగా ఉంచుకోవాలి, లేకపోతే ఆరోగ్య సమస్యలనే వస్తూ ఉంటాయి. ఇంటిని పరిసరాల్ని శుభ్రంగా ఉంచుకోవాలి, మనం పనిచేసే వాతావరణం ఆహ్లాదంగా చూసుకోవాలి. రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్కరూ ఈ అంశాలని పరిగణలోనికి తీసుకోవాలి. కొన్ని నిర్దిష్ట లక్ష్యాలు పెట్టుకుని ముందుకి సాగాలి అని మన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర మనకి చెప్తోంది. మీరందరూ కూడా ఎదురుకుండా ఉన్న స్క్రీన్ మీద అందరూ చూస్తూ ఉంటారు. మంచి ఆలోచనలు, ఆరోగ్యవంతమైన శరీరం, స్వచ్ఛమైన వాతావరణం, ఇలాంటివన్నీ కూడా మన రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రగా స్వచ్ఛాంధ్రగా మారుస్తూ ఉంటారు. ఈనాటి కార్యక్రమానికి మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా chandrababu naidu గారు మరికొద్ది సేపట్లో సభా వేదిక వద్దకి రాబోతూ ఉన్నారు. ఈ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర పన్నెండు నెలలు పన్నెండు థీముల కింద డివైడ్ చేయడం జరిగిందండి.